దేవుని యొక్క మహాకృపను బట్టి క్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలను ధ్యానం చేసుకునేటువంటి గొప్ప రోజును మనం కలిగి ఉన్నాం. మార్చి నెల 21వ తారీఖు 2025 సంవత్సరం, మరి శుక్రవారం 15వ రోజుగా మనం స్మరించుకుంటున్నాం. ఈ 15వ రోజు శుక్రవారం యేసు ప్రభు యొక్క శిలువ శ్రమల ధ్యానాన్ని ధ్యానం చేసుకుంటే మంచి రోజుల్లో మనం ఉన్నాం. అయితే పునీత పౌలు తెలియపరుస్తున్నాడు, ఫిలిప్పీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయంలో 18వ వచనంలో రాయబడి ఉంది. క్రీస్తుకి సిలువకి సంబంధించి సందేశాన్ని చెప్తున్నాడు. యేసు ప్రభుకి సిలువ మరణాన్ని ఒప్పుకొనని వారు, సిలువకి శత్రులుగా ఉన్నవారు, అటువంటి క్రీస్తు సిలువ మరణాన్ని ఒప్పుకొనని వారి గురించి నేను కన్నీరు కారుస్తున్నాను, కన్నీటితో నేను రాస్తున్నాను అంటున్నాడు ఈ ఫిలిప్పీ పత్రికలో. అందుకే నాడు మానవులను రక్షించడానికి దేవుడు సిలువ అనే సాధనాన్ని తీసుకున్నాడు. ఆ సిలువ పైన మరణించిన క్రీస్తు. అందుకే ఈ యొక్క మూడవ శుక్రవారాన్ని మనం స్మరించుకుంటున్నాం. సిలువ పైన ఏం జరిగింది? మానవుల్ని రక్షించడానికి ఆయన సిలువ పైన మరణించాడు కదా. ఆయన మరణాన్ని ఒప్పుకొనని వారు, సిలువని ఒప్పుకొనని వారు, సిలువకు శత్రులుగా ఉన్నవారు ఇంకా ఎంతకాలం వీరిని క్షమిస్తాడు దేవుడు? మానవుల్ని క్షమించి పాపమును విడుదల చేయటానికి సిలువ పైన మరణించాడు కదా. ఇంకా సిలువని ఒప్పుకొనకుండా, సిలువ పైన వేయబడిన క్రీస్తుని ఒప్పుకొనకుండా ఎంతకాలం మీరు మూర్ఖులుగా జీవిస్తారు, అజ్ఞానులుగా అంటూ పరిశుద్ధ పౌలు ఫిలిప్పీ సంఘములో ఈ వచనాన్ని మరి 3వ అధ్యాయము ఫిలిప్పీ పత్రిక 3:18లో తెలియపరిచారు. అందుకే నాడు మనం దేవునికి శత్రువులు కాకుండా, సిలువ సందేశానికి శత్రులు కాకుండా, యేసు ప్రభుకి మనకి శత్రులు కాకుండా మరి మిత్రులు కావాలి అంటే ఆయన సందేశాన్ని అంగీకరించాలి. ఆయన శిలువ మరణాన్ని అంగీకరిస్తే దేవుని యొక్క ప్రేమను మనం పొందుతాం, దేవుని రాజ్యమునకు వారసులు అవుతాం. అందుకని సిలువ పట్ల అవహేళనంగా, సిలువ పట్ల హీనంగా మాట్లాడకూడదు. ఎందుకంటే మానవుని రక్షించడానికి దేవుడు ఎన్నుకున్నది గొప్ప సాధనము అదే సిలువ మరణం. ఆ సిలువే మనకి మార్గసూపరి. ఆ సిలువ పైన మరి మరణించి క్రీస్తే మనకి జీవన ప్రదాత. అటువంటి గొప్ప దేవుని ఆ సిలువ పట్ల భక్తి భావాన్ని కలిగి ఉండటానికి ఎల్లప్పుడూ ప్రయాసపడదాం. ప్రభు దేవుడు నిత్యం మిమ్ము దీవించి ఆ సిలువ సందేశ, ఆ సిలువ మార్గ దివ్య శక్తితో ప్రభు మిమ్ము కాచి కాపాడుగాక. God bless you.